బీజేపీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం జోలికొస్తే కబడ్దారంటూ ఆ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. టచ్ చేసి చూస్తే భస్మమైపోతారంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్నంలోని ప్రజాసేవ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించుకునేందుకు ఏప్రిల్ 1వ తేదీన జిల్లా కేంద్రంలోని రత్నా గార్డెన్లో నియోజకవర్గ విస్తృత స్థాయి కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి ధనసరి సీతక్క, టీపీసీసీ ఉపాధ్యక్షులు సత్తు మల్లేష్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ పటేల్, ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క, బోధ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ వస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తమతో అధికార పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని, తాము తలుచుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వారం రోజుల్లో కూలుస్తామని బీఎస్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. దమ్ముంటే టచ్ చేసి చూడండి, భస్మైపోతారంటూ ఫైర్ అయ్యారు ఆయన. ప్రజలే తమకు అధికారం కట్టబెట్టారన్నారు. ఆ విషయాన్ని మర్చిపోవద్దన్నారు. నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ 2 లక్షల మెజార్టీతో గెలవడం తథ్యమన్నారు. ఆదివాసీ ముద్దుబిడ్డ ఆదురు సుగుణకు భారీ మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Addi Bhojareddy, Jainath ZPTC Tummala Arundhati Venkatareddy, DCC working president Bhupelli Sridhar, Congress party నాయకులు రషద్ ఉల్హాక్, బాయిన్వార్ గంగారెడ్డి, పూసం ప్రభాకర్, పోతారెడ్డి, రుక్మారెడ్డి, మహమ్మద్ రఫీక్, ఎంఏ షకీల్, ఖయ్యం, తమల్వార్ చందు, చారి డోపాట్ శంకర్, చంటి, కుర్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
రేపు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో మా అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని గెలిపించడానికి సన్నాహక సమావేశం ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో విస్తృతమైనటువంటి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. దానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క గారు, సత్తు మల్లేష్ గారు, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు, మా బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు, మిగతా పార్టీ పెద్దలందరూ కూడా రావడం జరుగుతున్నది. దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ఆదిలాబాద్ ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, శ్రేణులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఒక సాధారణ మధ్యతరగతి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, ఆదివాసీ బిడ్డ, ఒక మహిళని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఆదిలాబాద్ పార్లమెంటరీ పరిధిలో ఇంతవరకు ఒక ప్రధాన పార్టీ ఒక మహిళకు ఎంపీ టికెట్ ఇవ్వడం ఇదే మొదటిసారి. అందున కాంగ్రెస్ పార్టీ లాంటి జాతీయ పార్టీ తరపున ఆవిడకి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిచి మొట్టమొదటి మహిళా ఎంపీ ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచని తప్పకుండా చరిత్ర సృష్టించబోతా ఉన్నాం. ఒక గొప్ప అద్భుతమైనటువంటి సువర్ణ ఘట్టం ఇది ఆదిలాబాద్ పార్లమెంటరీ చరిత్రల్ని. ఒక ఎంపీని, ఒక మహిళని, ఆదివాసీ మహిళని పంపించబోతా ఉన్నాం పార్లమెంట్కి. ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, ఈసారి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వంలో ప్రజాపాలన కొనసాగిస్తూ ప్రజలందరికీ కూడా 30 లక్షలకు పైగా ఇళ్లకు 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తుని అందిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. 8 లక్షల మంది ప్రజలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ని అందిస్తూ ప్రజల మనసుల్ని చూరగొన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. 25 కోట్ల మందికి పైగా మహిళలు 25 కోట్ల ఉచిత టికెట్లతో బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తూ మా ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి కానుక కేవలం ఈ 110 రోజులలోనే 25 కోట్ల పైగా ఉచిత టికెట్లని కాంగ్రెస్ పార్టీ మహిళలకు అందజేసింది. అట్లనే 4,50,000 ఇండ్లని మొదటి సంవత్సరంలో 4,50,000 ఇండ్లను కట్టించి మా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి ఆడబిడ్డల రుణం, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల రుణం తీర్చుకోవాలన్నది రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కోరిక. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం 4,50,000 ఇండ్ల చొప్పున 10 సంవత్సరాలలో 45 లక్షల ఇందిరమ్మ ఇండ్లను కట్టాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రభుత్వం కట్టి తీరుతుంది. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నది. ఇట్లా అనేక ప్రభుత్వ సంక్షేమ ఫలాలను, 6 గ్యారంటీలను ప్రకటించినటువంటి ప్రభుత్వం ఇప్పటికే 5 గ్యారంటీల్ని అమలు చేస్తూ ఉన్నాం. మిగతా గ్యారంటీల్ని కూడా తప్పకుండా అమలు చేసే చర్యలు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉన్నది. ఎంపీని కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని ఆత్రం సుగుణ గారిని గెలిపించుకుంటే రేపు మనం ఢిల్లీ నుంచి రావాల్సినటువంటి నిధుల కోసం ఇటు రేవంత్ రెడ్డి అన్న అటు ఎంపీ కలిసి, ప్రభుత్వం ఎంపీలు ఎమ్మెల్యేలు కలిసి తప్పకుండా నిధులు తీసుకొచ్చుకుంటాం. ఆదిలాబాద్ వెనుకబడిన ఆదిలాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈసారి ఎలక్షన్లో మేమందరం కూడా రేవంత్ రెడ్డి అన్న కోసం ఒడినింపమని అడుగుతాం. మేము ఓట్ల కోసం బడుగు బలహీన వర్గాల్ని కాపాడేది రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం అని ఒడినింపమని ప్రజలందరినీ అడుగుతాం. ప్రజల దగ్గరికి పోయే తేల్చుకుంటాం. ప్రజల్ని ఆశీర్వదించమని దీవెన పెట్టమని అడుగుతాం. కాబట్టి ఈసారి 1,00,000 ఓట్లకు పైగా సాధించాలని మేము టార్గెట్గా పెట్టుకున్నాం. కేవలం ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో మా ఎంపీ అభ్యర్థి 2 లక్షలకు పైగా మెజార్టీతో గెలవడం ఖాయం. ఇక రేపటి సన్నాహక సమావేశానికి వస్తున్నటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. అరేంజ్మెంట్స్ చేస్తున్నటువంటి మా కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని అన్ని గ్రామాల నుంచి, అన్ని వార్డుల నుంచి, అన్ని బూతుల నుంచి కూడా, పోలింగ్ బూతుల నుంచి రేపు సన్నాహక సమావేశానికి తరలి రావాలని మేము మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కూడా కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక మన ఆదిలాబాద్ జిల్లా నుంచి నిర్మల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మహేశ్వర్ రెడ్డి పిచ్చి ప్రేలాపనలు పలుకుతూ 48 గంటలలో ప్రభుత్వాన్ని కూలుస్తాం అని ప్రకటనలు చేస్తూ ప్రజలెన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని 38% ఓట్లు సాధించి సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలుస్తామని మాట్లాడుతున్నటువంటి మహేశ్వర్ రెడ్డి గుర్తుపెట్టుకో, చెట్టుకు కట్టేసి కొడతారు బిడ్డ, నిన్ను చెట్టుకు కట్టేసి కొడతారు. ఎవడ్రా ప్రభుత్వాన్ని కూల్చేది? ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చడానికి మీ తాత జాగీరా? 38% మంది సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తే 48 గంటలలో కూలుస్తాని పిచ్చి ప్రేలాపనలు పలుకుతున్నావు మహేశ్వర్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, చెట్టుకు కట్టేసి కొడతారు మా ఆడబిడ్డలు గ్రామాలలో, వార్డులలో. మీ తాత జాగీరున్నదా? ఎవడ్రా కూల్చేది ప్రభుత్వాన్ని? టచ్ చేసి చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడండి బిడ్డ, భస్మమైపోతారు. ప్రభుత్వాన్ని, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని, 38% ఓట్లు సాధించినటువంటి ప్రభుత్వాన్ని, మీకు పుట్టెడు 8 మంది ఎమ్మెల్యేలు లేరు, మీకు వచ్చిన ఓట్ల శాతం ఎంత? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామంటారా? ఎంత ధైర్యం మీకు, ఎన్ని గుండెలు! టచ్ చేసి చూడండి బిడ్డ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ, ప్రతి గరీబోళ్ళ కుటుంబం, బడుగు బలహీన వర్గాలు మీ మీద తిరుగుబాటు చేసి ఊళ్ళల్లో మిమ్మల్ని దొరికినోళ్ళని దొరికినట్టు చెట్టు కట్టేసి కొడతారు బిడ్డ. ఆషామాషి అనుకుంటున్నారా? ఇది రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం జోలికి ఎవ్వరొచ్చినా కూడా తెలంగాణ ప్రజలు సహించబోరు బిడ్డ.
మీ పిచ్చి ప్రకటనలు మానుకోండి మహేశ్వర్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. మీరు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం కూల్చేస్తా కాల్చేస్తా అని పిచ్చి మాటలు మాట్లాడితే గనక ఇక్కడ ప్రజలెవరూ చేతులు ముడుచుకొని లేరు. ఊర్లలో ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఎవడైనా కానీ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వాన్ని కూల్చేస్తామని మాట మాట్లాడితే ప్రజలు వాళ్ళ నోట్లని ఫినాయిల్తో కడగడానికి సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఎంత ధైర్యం మీకు! ఎవరిని చూసుకొని మీకు ఈ అండ? ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేయమనా? 5 సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి మెజార్టీతో 5 సంవత్సరాలు పాలించమని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని తుంగలో దొక్కడానికి, ప్రజల ఆకాంక్షల్ని, ప్రజలిచ్చినటువంటి తీర్పుని తుంగలో తొక్కి వెన్నుపోటు పొడవడానికి మీరందరూ చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం కావు. రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలే కాకుండా మళ్ళీ 5 సంవత్సరాలు కూడా అధికారాన్ని కైవసం చేసుకోవడం ఖాయం. వచ్చే 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది. బడుగు బలహీన వర్గాల పేద ప్రజల యొక్క ఆశల్ని, ఆకాంక్షల్ని నెరవేరుస్తుంది. తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణని అభివృద్ధి చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు పలకద్దని మహేశ్వర్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఒకవేళ ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు కనుక పలికితే గనక మిమ్మల్ని నిర్మల్లే కాదు ఆదిలాబాద్ ప్రజలే తరిమి కొడతారు. మహేశ్వర్ రెడ్డి గారు, మీరు నోరుని జాగ్రత్తగా అదుపు పెట్టుకోండి. ప్రభుత్వాన్ని కూల్చే మీకు ఒక ప్రతిపక్షం హోదా ఇచ్చారు, మీరు ఒక బీజేఎల్పీ నాయకుడిగా ఉన్నారు, బీజేపీ పార్టీ శాసనసభాపక్ష నాయకుడిగా ఉన్నారు. బాధ్యతాయుతంగా మాట్లాడండి. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తారా? మీ మోడీ ప్రభుత్వాన్ని కూడా కూల్చేస్తామని ఎవడన్నా అంటే కనుక మీరు ఊరుకుంటారా? బీజేపీకి ఇచ్చినవి కేవలం 8 సీట్లే, కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు, మా మిత్రపక్షం సిపిఐతో కలుపుకొని 65 సీట్లు సాధించి సంపూర్ణమైనటువంటి మెజార్టీతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలుస్తామనడం మహేశ్వర్ రెడ్డి గారు మీ రాక్షస మనస్తత్వానికి, మీ ఫ్యూడల్ మనస్తత్వానికి, అప్రజాస్వామిక అన్డెమోక్రాటిక్ వే మీరు ఏదైతే చేస్తున్నారో, you are defying, you are deceiving the democracy. ప్రజాస్వామ్యాన్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది మహేశ్వర్ రెడ్డి గారు, మీరు మీ పార్టీ ఖబర్దార్ అని చెప్తున్నా. ఇది బిడ్డ, ఇది నార్త్ ఇండియా కాదు, ఇది సౌత్ ఇండియా. ఎట్లా అంటే అట్లే వినరు ప్రజలు. నిజంగానే చెట్లకు కట్టేసి కొడతారు ప్రజలు. మీరు నార్త్ ఇండియాలో మోసం చేస్తున్నారు ప్రజలందరినీ కూడా. సౌత్ ఇండియాలో అట్లా జరగదు బిడ్డ. ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సిద్ధంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా 17 పార్లమెంట్ స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జోలికి వస్తే కనుక ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నా. అట్లనే ప్రజలందరికీ కూడా వచ్చే లోక్సభ ఎన్నికలలో ఈ మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళకి, ఈ బీజేపీలో పిచ్చి ప్రకటనలు చేస్తున్నటువంటి, ప్రేలాపనలు చేస్తున్నటువంటి వ్యక్తులకి ప్రజలు గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. బీఆర్ఎస్ అయితే పోటీలో లేదు, ఇంకా బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయినట్టే లెక్క. బీఆర్ఎస్ పార్టీలో ఈరోజు పొద్దుగల్లా మాట్లాడిన వ్యక్తి సాయంత్రం ఉంటాడో బీఆర్ఎస్ పార్టీలో తెలియదు, సాయంత్రం ఉన్న వ్యక్తి రేపు ఉంటాడో తెలియదు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు లేవు. బీఆర్ఎస్ పార్టీకి ఎవరైనా ఓట్లు వేయడానికి కూడా జనాలు తయారుగా లేరు. పోటీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకే వచ్చే లోక్సభ ఎలక్షన్లో పోటీ ఉంటుంది. हमारा सब लोगों से मेरा विनती है, अगले पार्लियामेंट इलेक्शंस में हमारा कांग्रेस पार्टी और बीजेपी के बीच में लड़ाई होगा और कांग्रेस पार्टी 2 लाख मेजॉरिटी से आदिलाबाद पार्लियामेंट आत्रम सुगुना गारू जीत रहा है। अब सब लोगों से मेरा विनती है, आप बीजेपी के षड्यंत्र को रोक के कांग्रेस पार्टी प्रजा पालना, the peoples government को सपोर्ट करने के लिए हमारा पूरा भाई और बहनों को मेरा विनती है। अगले इलेक्शन में आदिलाबाद असेंबली सेगमेंट में 1 लाख से ज्यादा वोटों डाल के कांग्रेस पार्टी को आप आशीर्वाद दीजिए बोल के ये बात बोलते हुए मैं मेरा प्रेस मीट समाप्त करता हूं।